Hello everyone, welcome back to trendy Haritha. నేను మీ హరిత. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఎప్పుడూ మనకు టైం అనుకూలంగా ఉంటుందా? అస్సలు ఉండదు కదా. ఒక్కొక్క రోజు పనులు త్వరగా అయిపోతాయి, ఇంకొక రోజేమో అన్ని పనులు అలాగే ఉంటాయి. ఇవాళ అయితే ఒక ప్రమాదం జరిగేది, కాకపోతే కొంచెం అలర్ట్ అయి తీసేసానమాట. ఇదైతే ఈవినింగ్ టు నైట్ vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ దోశ వేద్దాము రేపు అని చెప్పి బియ్యం అయితే నానబెట్టేశాను. బియ్యం మినపప్పు అవి ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేస్తాను. ఇవాళ అయితే అంత రివర్స్ రివర్స్గా జరిగిపోతుంది, ఎందుకో తెలియదు. కొన్ని కొన్నిసార్లు అన్నీ మనం అనుకున్నట్లు జరగాలంటే జరగదు కదా. అయితే ఇవాళ పనులన్నీ కూడా స్లో స్లోగా, ఎంత ఫాస్ట్గా పరిగెట్టినా కూడా అవ్వలేదన్నమాట. అయితే ఈవినింగ్ అంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఇలా మిక్సీకి అయితే పడుతున్నాను. ఈ మిక్సీ తెచ్చి కూడా 12 ఇయర్స్ దాటిపోయిందండి. అయితే ఎప్పుడు మిక్సీ కూడా ఏ ఫాల్ట్ రాలేదు, కానీ ఈ గిన్నెలు ఉంటాయి కదా, అవే ఎక్కువగా పోతుంటాయి అన్నమాట. అయితే నేను ఎంత తక్కువ వేసి మిక్సీ పట్టినా కూడా పోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను సగమే వేసాను కదా, అయినా కూడా పోతూ ఉంటాయి అన్నమాట. అయితే మొన్న తీసుకువెళ్ళి రిపేర్ చేయించాను, రెండు గిన్నెలు తీసుకువెళ్ళి రిపేర్ చేయించాను, పెద్దవి రెండు కూడా. అయితే అది మళ్ళీ వేద్దాము, రిపేర్ చేయించుకొచ్చినా కదా అని చెప్పేసి మిక్సీకి అయితే పెట్టాను. అస్సలు రావట్లేదండి. మళ్ళీ గ్రైండ్ చేద్దామా అంటే అసలు ఏదో స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి తీయాలి అని ఎంత ట్రై చేశానో అసలు చాలా టైం దీనికైతే తీసుకుందనమాట. సరే, ఏమైందో ఏంటో అని ఫస్ట్ అయితే నేను ప్లగ్ అయితే తీసేసాను. మనం ఎప్పుడైనా తీసుకోవాలి, ఇలా చేయాలి, చూడాలి అనుకుంటే ప్లగ్ తీసి ఆ తర్వాత చేసేసుకోండి అని తీసేసిన తర్వాత తెలిసింది అది వేడికి అతుక్కుపోయిందని. ఆ తర్వాత తీసి వేరే గిన్నె అయితే వేసాను. స్టవ్ మీద పాలు పెట్టేసి ఆ తర్వాత మిగతా పనులు చూసుకుందామని చెప్పి బయటికి అయితే వెళ్ళినప్పుడు నేను పాలు అయితే తీసుకొని వచ్చాను. ఎప్పుడైనా ఎక్కువగా తలనొప్పి వచ్చినప్పుడు నేను స్ట్రాంగ్గా కాఫీ తీసుకుంటాను. అయితే ఏ టాబ్లెట్స్ అస్సలు మింగనండి, ఒక 2-3 డేస్ అలా ఉండిపోతే తప్ప. ఇలా కాఫీ స్ట్రాంగ్గా పెట్టుకొని తాగితే నాకైతే చాలా బాగా పోతుంది. అందుకని చెప్పేసి ఇలా పాలు వేసేసుకొని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే కలుపుకుంటాను.
ఫస్టే కాఫీ పొడిని, చక్కెరను ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి ఆ తర్వాత స్టవ్ మీద అయితే పెట్టుకుంటాను. ఎండలేంటండి ఈ విధంగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. వర్షాకాలం అన్నట్టే లేదు. కొన్ని రోజులు వర్షం పడుతుంది, కొన్ని రోజులేమో ఎండ సంపి పెడుతుంది. ఇవాళ కూడా అలాగే ఉంది. కానీ కాఫీ తాగొద్దు అనుకున్నాను, కాకపోతే తలనొప్పి ఎక్కువగా ఉంది, అందుకని చెప్పి కాఫీ అయితే తాగుతున్నాను. నాకు కాస్త ఎండగా ఉంటేనే విపరీతమైన చెమటలు పడతాయి. ఇంత ఎండ ఉంది కదా, తుడుచుకుంటూనే ఉండాల్సి వస్తుంది. అసలు కిచెన్లోకి రావాలంటే కూడా నాకు భయం వేస్తుంది. నేను చేసే కాకరకాయ కర్రీ చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళైతే. అప్పుడప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా వేయాలి అనేది మర్చిపోయి మళ్ళీ ఒక వీడియో అయితే చూస్తూ ఉంటాను. అందుకని చెప్పి చిన్ను అయితే నాకు డీటెయిల్గా రాసిచ్చాడండి. ఏది ఎంత వేయాలి, దేని తర్వాత ఏది వేయాలి అన్నీ కూడా ఇంగ్లీష్లో అయితే రాసిచ్చాడు. ఇవాళ అయితే రొట్టె కాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అయితే కాఫీ చల్లారాలి కదా కొంచెము, అంత వేడిగా ఉన్నప్పుడు తాగలేం కదా, అందుకని చెప్పేసి పాలు కూడా పొయ్యి మీద ఉన్నాయి, పొంగిపోతాయని చెప్పి ఇప్పుడైతే కాకరకాయలను కట్ చేస్తున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తాగొచ్చు కదా అని. కాకరకాయ కర్రీ చేయాలి అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అదేంటి అంటే పైన పొట్టంతా తీసేసి ఉప్పు పసుపులో అయితే నాననివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత అంతా పిండేసుకోవాలి. చేదు చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అదంతా పిండేస్తే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశానని ఇప్పుడైతే షేర్ చేయట్లేదు. కాకరకాయలు కూడా చాలా లేతగా చాలా చాలా బాగున్నాయి. నేను ఆర్గానిక్ అని చెప్పాను కదా, అవే అండి ఇవి. చాలా బాగుంటాయి ఈ టైంలో అయితే. పల్లెటూర్లలో అయితే ఇంటి దగ్గరే వేసుకుంటారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా కర్రీ చేయాలన్నా ఫ్రై చేయాలన్నా కూడా అప్పుడు తెంపుకొని వస్తారనమాట, ఫ్రెష్గా ఉండేటట్టు. ఇంత ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నేనైతే కర్రీ చేస్తున్నాను. ఈ మధ్య కర్రీని ఎక్కువ చేస్తున్నాను ఫ్రై కంటే కూడా. కర్రీ చాలా బాగుంటుందండి, రొట్టెలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. తీపి తినలేము అన్నంలోకి అంటే చపాతీలోకి రోటీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది.
మా అమ్మ ఇంకొక రకంగా కూడా చేస్తుంది, పాలు పోసి చేస్తుంది, అది కూడా చాలా ఇష్టం నాకైతే. ఇదైతే మసాలా వేసి చేస్తాను నేను, గ్రేవీ లాగా ఉంటుంది. ఇలా పాలు కాగే టైంలో వీటిని అన్నిటినీ పొట్టు తీసేసి ఆ తర్వాత కట్ చేసుకోవాలి. ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదా, లోపల విత్తనాలది అది ఉంటుంది కదా, అదంతా తీసేసుకొని ఆ తర్వాత ఉప్పు పసుపులో నాననివ్వాలి. ఒక 15 నిమిషాలు అలా వదిలేస్తే ఉప్పు వేసాం కదా, అంత నీరంతా వదిలేస్తుంది. ఇలా పొట్టంతా తీసిన తర్వాత ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఇందులో అయితే నేను 2 టమాటో పండ్లు వేసుకుంటాను. ఇవి పావు కేజీ అలా ఉంటాయండి, ఒక 5-6 తీసుకున్నాను నేను. రోటీలోకి కర్రీ ఎక్కువగానే తింటాం కదా, అయితే ఇంకా సరిపోతాయి కదా అని చెప్పేసి ఒక 5-6 అయితే తీసి పెట్టేశాను. ఎందుకంటే గ్రేవీ కర్రీ కాబట్టి గ్రేవీ కూడా చాలా వస్తుంది ఇందులో. ఒక 3 అయితే తీసి పెట్టాను, అది ఫ్రైకైనా చేయొచ్చు కదా రేపు అని చెప్పి. ఇలా కాకరకాయకు మిడిల్లో ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా కూడా తీసేయాలి. తీసేసి ఇలా ఉప్పు పసుపు వేసేసి బాగా ఒకసారి కలిపేస్తే నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం పిండి కర్రీ అయితే చేసుకోవాలి. ఇది కాస్త టైం పడుతుంది అని చెప్పాను కదా, నా కాఫీ కూడా చల్లారిపోయేటట్టుంది, అందుకని చెప్పి ఒకసారి మళ్ళీ కాగబెట్టుకుందాంలే అనుకున్నాను. ముందు ఈ పని అయిపోతే మళ్ళీ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా, మళ్ళీ కర్రీ చేయాలంటే లేట్ అవుతుంది. అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ అయితే ఇవైతే కట్ చేసి ఉప్పులో అయితే వేస్తున్నాను. కాకరకాయతో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అమ్మ అయితే కాకరకాయ పాలు పోసి చేస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే మసాలా వేసి చేస్తాను, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫ్రై అందరికీ తెలిసిన ఫ్రై అనమాట. నేను కాకరకాయ కారం పొడి కూడా చూపిస్తాను. ఇలా పొట్టు కూడా పైన ఉన్నది కూడా తీసేయకుండా కాకరకాయ కారం పొడి అయితే చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. కాకరకాయల పని అయిపోయేసరికి పాలు కూడా పొంగాయి, అందుకని చెప్పేసి రిలాక్స్గా కూర్చొని కాఫీ అయితే తాగాను. తర్వాత ఇలా కర్రీ అయితే చేశాను. నేను డైలీ నైట్ అయితే రోటీ కానీ చపాతీ కానీ ఇవే చేస్తూ ఉంటాను. ఏదో ఒక కూరగాయ కానీ ఆకుకూర కానీ ఇలా చేస్తూ ఉంటాను. చాలా చాలా ఇష్టం అండి. నైట్ అయితే అస్సలు అన్నం తిన్నాం మేము. ఇలా పెట్టేసుకొని తినడం చాలా చాలా బాగుంటుంది.
తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుండిపోయాను. మార్నింగ్ లేచిన తర్వాత దోశలు వేసి ఇచ్చేసాను మా వాళ్ళకైతే. దోశలు వేసిచ్చి తర్వాత నేను పూజ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని నేను కూడా దోశ వేసుకొని తిందామని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చాను. దోశ పిండి నేను తీసి పెడతానండి, మళ్ళీ ఉప్పు కలిపేస్తే ఎక్కువగా పులిచిపోతుంది, అస్సలు తినలేమన్నమాట. అందుకని చెప్పేసి సరిపడినంత తీసేసుకొని ఆ తర్వాత వేసుకునే దాంట్లో మాత్రమే ఉప్పు కలిపేసుకుంటాను. తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఎప్పుడైనా హోటల్ స్టైల్ దోశలు రావాలి అంటే వాళ్ళు ఎక్కువగా ఆయిల్ వేసి పైనంతా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే మనకు కూడా హోటల్ లాగే ఉంటాయండి. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, కానీ మొత్తం స్ప్రెడ్ చేశాను కాబట్టి అంత హోటల్ లాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అటుకులు వేసాం కదా, అటుకులు వేసి రుబ్బడం వల్ల చాలా బాగుంటాయి. అటుకులు లేకపోతే బొరుగులు ఉంటాయి కదా, ఆ బొరుగులైనా వేసుకోవచ్చు. అవి లేకపోతే అన్నం ఉంటుంది కదా మన ఇంట్లో, అన్నమైనా కూడా ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవాళ అయితే మళ్ళీ మాకు సీతాఫలాలు అయితే వచ్చాయి. మా ఇంట్లో నేను తప్ప ఎవ్వరు తినరండి, కాకపోతే నాకే సీతాఫలం అంటే చాలా చాలా ఇష్టము. అందుకని నా కోసమైనా కూడా 2 కేజీలు అలా తీసుకొస్తారు. రోజుకు ఎప్పుడు తినాలి అనిపించినా కూడా తింటూనే ఉంటాను. ఈ సీతాఫలాల సీజన్ అయిపోయేంత వరకు చాలా ఎక్కువగా అయితే తీసుకొస్తారు నా కోసం అయితే. నాకు సీజనల్ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఈ సీతాఫలాలు కానీ, జామకాయలు కానీ, లేదా పనస పండ్లు కానీ అవన్నీ కూడా మందులు ఏవి వేయకుండా మాగబెట్టేస్తారు కదా, అందుకని ఎక్కువగా తింటాను నేను. భోజనం లేకపోయినా అవి ఉన్నా చాలన్నమాట, అంత ఇదిగా తింటాను నేనైతే. ఇంకా ఆఫ్టర్నూన్కి రసం చేద్దామని రసానికి అయితే కలిపాను. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.